యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసయ్య నామములో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవార దినం శ్రీలముగా అనేకుల నిమిత్తం ప్రార్థించడానికి, నశించిపోయే ఆత్మల పట్ల భారము కలిగి వారి రక్షణార్థం దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడానికి, దేశ క్షేమం కొరకు ప్రార్థించడానికి యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనం నుండి గమనించినట్లయితే, అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిని ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోకి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమున కిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమంటి యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్న సత్యములను గ్రహించినట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించండి. వినువారును గ్రహించుటకు నీ ఆత్మ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనం ధ్యానించేటువంటి స్త్రీ సమరయ స్త్రీ. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఆయన చేసినటువంటి సేవా పరిచర్యలు మూడున్నర సంవత్సరములు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, మరి అనేక రకముల దురాత్మ శక్తులతో పీడింపబడిన వారిని విడిపించుటకు, బాగు చేయుటకు అనేక రకములైనటువంటి అద్భుత కార్యములను ఆయన చేసి ఉన్నాడు. ఆయా ప్రాంతాలకు సంచరించుచు దేవుని రాజ్యము గురించి ప్రకటించుచు అనేక మందిని తనకు శిష్యులనుగా చేసుకుంటూ యేసు ప్రభు సువార్త ప్రకటించారు. ఆయన యూదయా దేశమును విడిచి గలయ గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతిన ఆ బావి యొద్ద కూర్చుండెను. యేసు ప్రభు ప్రయాణము చేసి అలసిపోయి యాకోబు బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగెను. యేసు ప్రభు వారు సమరయ స్త్రీని దాహమున కిమ్మని నీటిని అడుగుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అసలు ఈ సమరయులు ఎవరు అనంటే ఇజ్రాయేలు ఉత్తర భాగంలో ఉన్నటువంటి యోసేపు సంతానమైనటువంటి ఎఫ్రాయిము మనష్షే గోత్రానికి చెందినటువంటి వారు ఇజ్రాయేలు ఉత్తర భాగంలో నివసించేవారు. యాకోబు కుమారులైనటు యాకోబు కుమారులైన యోసేపుకి ఇవ్వబడినటువంటి స్వాస్థ్యం ఐగుప్తు దేశంలో యోసేపు ప్రధానిగా అధికారిగా ఉన్నటువంటి దినముల్లో యోసేపు చనిపోయినప్పుడు అక్కడ పాతిపెట్టబడ్డాడు. కానీ దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమి కనాను దేశమునకు మీరు తిరిగి వెళ్ళే సమయంలో నా ఎముకలను కూడా తీసుకొని వెళ్ళి కనాను దేశంలో పాతిపెట్టమని కోరాడు. అదేవిధంగా షెకెములో యోసేపు యొక్క ఎముకలను అక్కడ సమాధి చేసినట్లుగా మనం చూడగలం. సమరయుల యొక్క మంచితనము, వారి యొక్క కనికరము కలిగినటువంటి హృదయాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త పదిహేడో అధ్యాయము పదకొండు నుండి పదిహేడు వచనములలో వ్రాయబడి ఉంది చూడండి. పది మంది కుష్ఠరోగులు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము నుండి సమరయ, గలిలయ ప్రాంతాలకు వెళ్ళేటువంటి మార్గ మధ్యలో పది మంది కుష్ఠరోగులు ప్రభువా మమ్మల్ని కరుణించు, మమ్మల్ని బాగు చేయమని కోరినప్పుడు పది మంది కుష్ఠరోగులు అక్కడ బాగుపడినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు మీరు వెళ్ళి యాజకులకు కనుపరుచుకోమన్నప్పుడు వారు మార్గ మధ్యంలోనే స్వస్థత పొందుతారు. ఒక్కడు మాత్రం తిరిగి వచ్చి యేసు ప్రభు పాదాల యొద్ద సాగిలపడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం చూస్తాం. అక్కడ పదిహేడో వచనంలో అతడు అన్యుడు మరియు అతడు సమరయుడు అని అక్కడ వ్రాయబడి ఉంది. అదేవిధంగా లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ముప్పయో వచనం నుండి గమనించినట్లయితే ఒకడు దొంగల చేత పట్టబడి సమస్తము దోచుకోబడి గాయాల పాలైనటువంటి పరిస్థితుల్లో యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నటువంటి ఒక మనుషు మనుషుడు గాయపరచబడి పడవేయబడ్డప్పుడు ఆ మార్గంలో వెళ్ళేటువంటి లేవీడు పట్టించుకోలేదు, ఆ మార్గంలో వెళ్ళేటువంటి యాజకుడు పట్టించుకోలేదు. కానీ సమరయుడు మాత్రము అతని మీద జాలిపడి అతన్ని పూటకూళ్ళ వాని యొద్దకు తీసుకొని వెళ్ళి అతనికి వైద్యం చేయించినట్లుగా చూడగలం. ఈ విధంగా సమరయులు మరి వారి యొక్క వ్యక్తిత్వము, వారి యొక్క స్వభావాన్ని మనము అక్కడ చూడగలం. ఇక్కడ సమరయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. అమ్మా, నాకు దాహమున కిమ్మని యేసు ప్రభు అడిగినప్పుడు ఆమె ఏమంటుందంటే, యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమున కిమ్మని ఎలాగ అడుగుతున్నావు? యూదులు సమరయులతో సాంగత్యం చేయరు కదా అని ఆమె అక్కడ మాట్లాడినట్లుగా కనబడుతుంది. ఈ సమరయుల గురించి ఇంకా ఆలోచించినట్లయితే ఈ సమరయులు ఎవరు అంటే ఇజ్రాయేలు ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఎఫ్రాయిము మనష్షే గోత్రానికి చెందినటువంటి వారి మీదకి అసిరియన్ రాజు దండెత్తి వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయేళ్లను ఆయన పట్టుకొని వెళ్ళి అక్కడ అక్కడ వారిని చెరపట్టుకొని పోయినప్పుడు ఇజ్రాయేలు అన్య స్త్రీలను వివాహం చేసుకున్నప్పుడు పుట్టినటువంటి సంతానము సమరయులు. అందువల్ల ఈ యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. వారంటే వారితో వీరు కలిసి జీవించలేరు. వారిని చిన్న చూపు చూసేటువంటి వారు. అటువంటి పరిస్థితుల్లో ఈ స్త్రీ ఏమంటుందంటే, యూదుడవైన నీవు సమరయురాలైన నన్ను ఏ విధంగా దాహం నకిమ్మని అడుగుతున్నావని ఆమె యేసయ్యతో మరి మాట్లాడుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనం చూడండి. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. యేసు ప్రభు ఆమెతో ఏమంటున్నాడంటే, నీవు దేవుని వరమును, అంటే దేవుని వరము అంటే మనం రక్షణ. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో విశ్వాసము విశ్వాసము ద్వారా కృప ద్వారానే మీరు రక్షింపబడి ఉన్నారు. ఇది దేవుని వరము. ఒకడు రక్షించబడము దేవుని వరం అన్న అక్కడ వ్రాయబడి ఉంది. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నీవు దేవుని వరమును, అంటే నేనెవరో నీతో మాట్లాడుతున్నది నీవు గ్రహించి ఉంటే ఆ రక్షణను నీవు కోరుకుంటావు అని యేసుప్రభు అన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమైనాను లేదే, ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును? యేసు ప్రభు ఆమెతో ఏమంటున్నాడంటే, నీవు నన్ను అడిగితే నేను నీకు జీవజలమును అనుగ్రహిస్తా. ఈ నీళ్లు త్రాగువాడు మరెన్నడూను దప్పిగొనడు. నీవు ఆ జీవజలమును కోరుకుంటే ఆ జీవజలము ద్వారా నిత్య జీవాన్ని నీవు పొందుకుంటావు. అది దేవుని యొక్క వరము అని యేసుప్రభు చెప్పినప్పుడు, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగిస్తావని మరి ఆమె మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు, అమ్మ, ఈ నీళ్లు త్రాగువాడు ఎన్నడూనూ దప్పికొనడు. ఇది రక్షణ అనేటువంటి జీవజలము. చూడండి, యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొనుడి. ఆ దినమున మీరే మీరు ఈలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామం ఘనమైనదని జ్ఞాపకమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి.
చూసారా, రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొనుడి. ఆ సమరయ స్త్రీ ఏమంటుందంటే, ఈ బావి లోతైనది, నీళ్లు చేదుకోవడానికి నీ దగ్గర ఏమి కూడా లేదు కదా, ఏ విధంగా నీవు ఈ నీరు ఇస్తావు అంటే యేసు ప్రభు అన్నటువంటి నీరు జీవ జలము, నిత్య జీవము, దేవుని వరము అని అంటే రక్షణ. రక్షణ అనేటువంటి దేవుని వరమును ఆయన అనుగ్రహిస్తా అంటున్నాడు. ఆమె ఈ బావి యాకోబు బావి, యాకోబు తన కుమారులను తన పశువులను త్రాగినటువంటి మరి ఈ బావి లోతైనది, యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని యేసుప్రభుని ఆమె అడిగినప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడంటే, నేనిచ్చేటువంటి నీళ్లు త్రాగువాడు ఎన్నడూనూ దప్పికొనడు, నా యొద్దకు వచ్చు వాడికి జీవజలములను నేను ఇస్తా అని యేసుప్రభు అన్నప్పుడు ఆమె ఆ నీటిని కావాలని ఆశపడింది కనుక యేసుప్రభు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. ఆమె ఆ జీవజలము నాకీయ్యా, నేను మాటి మాటికొచ్చి ఇంత దూరం వచ్చి నేను నీళ్లు చేదుకొనకుండునట్లు ఆ జీవజలము నాకు ఇవ్వమని ఎప్పుడైతే ఆమె ఆశపడిందో, ఆమె కోరుకుందో, ఆ జీవజలము కావాలని ఆమె యేసయ్యను అడిగిందో, అమ్మ నీ పెనిమిటిని తీసుకొని రా అని యేసుప్రభు చెప్పినప్పుడు, అయ్యా నాకు పెనిమిటి లేడు. యేసయ్య ఆమె హృదయంలో ఉన్న ఆలోచనలు, ఆమె యొక్క రహస్య జీవితం, ఆమె యొక్క పాప జీవితాన్ని బయట పెట్టడానికి యేసు ప్రభు మాట్లాడినటువంటి మాటలు. అమ్మ ఇంతవరకు నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, నీవు నిజమే చెప్పావు. నీ జీవితము మరి లోకానికి అసహ్యమైనటువంటి జీవితం, పాప జీవితం. ఎప్పుడైతే నీవు ఈ పాపాన్ని విడిచిపెట్టుకుంటావో ఆ జీవజలాన్ని నీవు పొందుకుంటావు. ఆ జీవజలము నీవు త్రాగినప్పుడు నిత్య జీవాన్ని నీవు పొందుకుంటావు, దేవుని వరమును నీవు పొందుకుంటావు. అప్పుడు ఆమె నిజంగా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఆమె జీవితంలో ఉన్నటువంటి రహస్యమైన పాపములను ఆమె ఒప్పేసుకుంటుందో యేసు ప్రభు ఆమెను కరుణించాడు. ఆమె వెంటనే నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను. యేసయ్య నువ్వు సత్యమే చెప్పావమ్మా, నీకు నిజంగా ఉన్నవారు నీ పెనిమిట్లు కాదు. నువ్వు రహస్యంగా చేసేటువంటి ప్రతి పాపాన్ని నీవు నిజంగా ఒప్పుకున్నావు కాబట్టి నీవు కనికరించబడ్డావు.
కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొద్దకు వచ్చేవాడు తన జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు దేవుడిచ్చేటువంటి జీవ జలమును మనం పొందుకోగలుగుతాం. ఆయన ఇచ్చేటువంటి రక్షణను మనం పొందుకోగలుగుతాం. ఏ రహస్యము కూడా ఆయన ఎదుట మనం దాచిపెట్టలేము. ఆమె ఏమంటుందంటే, నాకు నిజంగా పెనిమిటి లేడయ్యా. యేసు ప్రభు నిజమే చెప్పావమ్మా, నిజంగా నువ్వు ఒప్పుకున్నావు. ఇంతవరకు ఉన్నటువంటి ఐదుగురు నీ పెనిమిట్లు కాదు, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాడు. సత్యమే చెప్పితివి కనుక నీవు కనికరించబడ్డావు అన్నప్పుడు, అయ్యా నీవు ప్రవక్తవు. చూడండి పంతొమ్మిదవ వచనంలో, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతం మీద పర్వతం మీద ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లా నేను. చూసారా, వెంటనే ఆమె యేసు ప్రభుని ప్రవక్త అని గ్రహించింది. ఎందుకంటే ఆమె చేసినవన్నీ కూడా ఆమెతో చెప్పినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. నిజంగా ఆయన ప్రవక్త అని ఆమె గ్రహించి వెంటనే ఆమె ఏం చేసిందంటే, ఇరవై ఏడో వచనంలో, ఇంతలో ఆయన శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్త్రీ ఏం చేసిందంటే తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళింది. చూసారా, నీళ్ల కోసం బావి యొద్దకు వచ్చినటువంటి స్త్రీ తన కుండ విడిచిపెట్టేసి యేసు ప్రభు రక్షకుడని తెలుసుకుంది. ఆమె మనసులో ఉన్న విషయాలు ఆమె గురించి చెప్పినవాడు నిజంగా ఈయన క్రీస్తు కాడా? తన ఊర్లోకి వెళ్ళిపోయింది, తన కుండ విడిచిపెట్టింది, తన పాప జీవితాన్ని విడిచిపెట్టింది, తన రోత జీవితాన్ని విడిచిపెట్టింది, తన అసహ్యకరమైన జీవితాన్ని విడిచిపెట్టింది. ఈయన ప్రవక్త, ఈయన క్రీస్తు కాడా? నాలో ఉన్న విషయాలన్నీ ఈయన చెప్తున్నాడు. మనలో ఏ రహస్యాన్ని కూడా మనము దాచిపెట్టలేము. మన హృదయము ఎప్పుడైతే మన జీవితంలో ఉన్న పాపాలను ఒప్పేసుకుంటామో దేవుడు మనకు జీవ జలములను ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊళ్ళోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ స్త్రీ ఊరిలోకి వెళ్ళిపోయి చెప్తా ఉంది, నేను చేసినవన్నీ కూడా నాతో చెప్తున్నాడు, నేను రహస్యంగా జీవించిన జీవితం, రహస్యంగా చేసినటువంటి పాపాలు, రహస్యమైనటువంటి నా హృదయంలో ఉన్నటువంటి విషయాలను ఈయన బట్టబయలు చేశాడు. ఈయన క్రీస్తు కాడా, రండి, ఈయన దేవుని కుమారుడు, ఈయన రక్షకుడు, ఈయన దేవుని వరమును మనకు అనుగ్రహించేటువంటి వాడు, ఈయనను నమ్ముకొనండి, ఈయనను అంగీకరించండి. ఊరిలోకి వెళ్ళి ఆమె సాక్ష్యం చెప్తున్నప్పుడు ఊరిలో ఉన్న వారందరూ కూడా బయలుదేరి యేసయ్యను చూడడానికి వచ్చినట్లుగా మనం గ్రహిస్తున్నాం. సమరయ స్త్రీ ఆమె ఊరిలోకి వెళ్ళిపోయి సువార్తను ప్రకటించింది, యేసయ్య గురించి ప్రకటించింది, ఆయన రక్షకుడు అని ప్రకటించింది. ఎప్పుడైతే మనం యేసయ్య గురించి తెలుసుకున్నామో, రక్షణ పొందామో, మారు మనసు పొందామో, మన జీవితాలు ఆయన సరిచేసిన తర్వాత, మనం రక్షణ పొందిన తర్వాత మనం చేయవలసినటువంటి మొట్టమొదటి పని అనేకులకు రక్షణ సువార్తను ప్రకటించాలి, అనేకులకు దేవుని గురించి ప్రకటించాలి, అనేకులకు మనము ఏ విధంగా మన జీవితం మారిందో తెలియజేయాలి. ఆ ఊరిలో ఉన్న వారందరికీ చెప్తుంది, ఈయన క్రీస్తు కాడ, నా జీవితాన్ని మార్చేశాడు, ఇంతవరకు రహస్యంగా చేసినటువంటి వాటన్నిటిని కూడా ఈయన తెలియజేయుచున్నాడు అన్నప్పుడు అక్కడ ఆ ఊరిలో ఉన్నటువంటి వారందరూ కూడా యేసయ్య గురించి విని మరి అక్కడికి బయలుదేరి వస్తున్నట్లుగా మనం గమ గమనిస్తున్నాం. చూడండి, ఇంకా ముప్పై తొమ్మిదవ వచనంలో నేను చేసినవన్నీ నాతో చెప్పనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటలను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఎప్పుడైతే మనం క్రీస్తు గురించి ప్రకటిస్తామో, ఎప్పుడైతే మన జీవితం మారిందో, ఎప్పుడైతే మనం యేసయ్యను అంగీకరించామో, అనేకులకు తెలియజేసినప్పుడు వారు కూడా రక్షకుడైన యేసయ్యను చూడడానికి, గ్రహించడానికి, ఆయన మాటలు వినడానికి యేసయ్య దగ్గరకు వస్తారు. యేసు ప్రభుని నమ్ముకుంటారు. కనుక మనకు మనము అనేకుల మధ్యలోకి వెళ్ళి యేసు ప్రభు గురించి మనము ప్రకటింపవలసి ఉంది. అనేకులకు మనకు మనము తెలియజేయవలసి ఉంది. ఈ విధంగా సమరయలో ఉన్నటువంటి మరి సుకారను గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన మాటలు వినడానికి ఆశపడి ఇంకా ఏం చేశారంటే చూడండి, నలభై ఒకటో వచనంలో ఆయన మాటలు వినినంద వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటలను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మనం కన్న వాటిని, విన్న వాటిని, మనం అనుభవించిన వాటిని అనేకులకు తెలియజేయడం ద్వారా యేసయ్యను అనేకులు అంగీకరిస్తారు, అనేకులు తెలుసుకుంటారు.
ఈమె మాత్రమే కాదు, ఆ ఊరిలో ఉన్న వారందరూ కూడా యేసయ్య గురించి తెలుసుకున్నారు, యేసయ్య గురించి విని ఉన్నారు గనక ఆ ఊరిలో ఉన్నవారు అనేకులు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచి యేసయ్యను బతిమాలుకుంటున్నారు, అయ్యా ఇంకా ఒక రెండు దినములు మా దగ్గర ఉండు, నీ మాటలు మేము వింటాం, మాకు అనేకమైన విషయాలు తెలియజేయమని అడిగినప్పుడు యేసు ప్రభు వారి మధ్యలో ఉండి రెండు దినములు వారికి రక్షణ సువార్తను అందించాడు. అనేక మంది రోగులను ముట్టి బాగు చేశాడు, అనేకులను స్వస్థపరిచాడు, అనేకులు మరి ఆయనను అంగీకరించినట్లుగా మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా మరి అనేకులను రక్షించుకుంటూ గ్రామ గ్రామాలు తిరుగుతూ దేవుని రక్షణ సువార్తను ఆయన ప్రకటించుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు మరి సమరయుల గురించి ఇంకా ఏం చెప్పాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మీరు అన్యజనుల యొద్దకు వెళ్ళకండి, ఎందుకంటే మీరు బలవంతులైన తర్వాత, మీరు స్థిరపడిన తర్వాత సువార్త ప్రకటించడానికి వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళొద్దు అని ఆయన శిష్యులకు ఆయన తెలియజేశాడు. ఏ విధంగా తెలియజేశాడంటే మత్తయి సువార్త పదవ అధ్యాయము ఐదవ వచనములో, మీరు అన్యజనుల యొద్దకు వారి మార్గములలోకి వెళ్ళకండి, సమరయుల సమరయుల యొద్దకు మీరు వెళ్ళవద్దని ఆయన హెచ్చరించాడు. అదేవిధంగా ఆయన సమరయుల యొద్దకు ఒక ఒకసారి వెళ్తున్నప్పుడు మరి యేసు ప్రభును వారు అంగీకరించలేకపోయారు. ఆయన సమరయులు యేసుని రానియలేదు వారి గ్రామంలోకి. చూడండి, మార్కు సువార్త పదవ అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభువును వారు రానియలేకపోయారు. ఎప్పుడు వెళ్ళమన్నాడంటే అన్యజనుల యొద్దకు మరి ఎప్పుడు వెళ్ళమని చెప్పాడంటే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో చూడండి, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటా బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటామో, దేవుని శక్తిని పొందుకున్న తర్వాత మనం అన్యజనులలోకి వెళ్ళి సువార్త ప్రకటించాలి. మీరు ఇప్పుడు సమరయలోకి వెళ్ళండి, యూదయాలోకి వెళ్ళండి, గలిలయలోకి వెళ్ళండి. పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందుకున్న తర్వాత అన్యజనులలోకి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఏ భేదం లేదు, అందరూ కూడా మరి యేసయ్యను అంగీకరించి మరి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మనలందరినీ కూడా ఆయన పిల్లలుగా ఆయన అంగీకరిస్తాడు కనుక ప్రతి ఒక్కరికి రక్షణ సువార్త మనం అందించవలసినటువంటి వారం. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి. చూసారా, ఒక జాతి కాదు, ఒక మతం కాదు, ఒక భాష కాదు, ప్రతి జాతిలో నుండి, ప్రతి వంశంలో నుండి, నానా భాషలు మాట్లాడే వారిలో నుండి యేసు ప్రభు యొక్క రాజ్యములో లెక్కింపజాలని గొప్ప జన సమూహము అక్కడ కనబడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. యూదులు సమరయులతో సాంగత్యం చేసినటువంటి వారు కాదు. చూసారా, యేసయ్యని మరి అనేకులకు మనం ప్రకటించవలసి ఉంది. యేసయ్యను మనము అనేకులకు తెలియజేసినప్పుడు యేసు ప్రభు అన్యజనుల మధ్యలోకి వెళ్ళాడు. యూదులను మాత్రమే కాదు, అన్యజనుల యొద్దకు వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు అనేకులు యేసయ్యను అంగీకరించారు. అన్యజనులు యేసు ప్రభుని తెలుసుకున్నారు. అన్యులు దేవుని రాజ్యంలోకి ప్రవేశించారు. చూడండి, అదే ఏడో అధ్యాయము పదమూడో వచనంలో, పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా, నేను నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. చూసారా, ఈ విధంగా నానా రకములైన జాతుల నుండి ఏ భేదము లేదు, ఏ కులము లేదు, ఏ వంశం లేదు, అందరికీ మరి యేసయ్య గొప్ప దేవుడు గనక అనేకులకు మనము ప్రకటించవలసి ఉంది, అన్యులకు ప్రకటించవలసి ఉంది. యేసు ప్రభు గలిలయ ప్రాంతాల్లోకి వెళ్ళి, సమరయ ప్రాంతాల్లోకి వెళ్ళి యేసు ప్రభు గురించి ప్రకటించినప్పుడు సమరయులు యేసయ్యను అంగీకరించారు, దేవుణ్ణి తెలుసుకున్నారు. ఆమె కుండె కుండ విడిచిపెట్టి గ్రామంలోకి వెళ్ళింది. జీవ జలములను పొందుకున్నటువంటి ఆమె యేసయ్యను ఆరాధించింది. నన్ను ఆరాధించేవారు యెరూషలేములో యెరూషలేములో మాత్రమే కాదమ్మా, ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి దినములు రాబోతున్నాయి. మనం ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఆయనను ఆరాధించవచ్చు. ఆత్మతో సత్యంతో మనం ఆరాధించవచ్చు. నీతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరో నీవు తెలుసుకుంటే నీవు ఆయనని జీవజలములను అడుగుతావు. ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు, పాపముల నుండి విమోచించేవాడు. పాపములను క్షమించడానికి ఆయనకు అధికారం ఉంది గనక ఆమె వెంటనే తన పాపములను ఒప్పుకుంది.
అయ్యా నాకు పెనిమిటి లేడు. అమ్మ నువ్వు సత్యమే చెప్పావు. చూసారా, మన హృదయంలో ఉన్నటువంటి తప్పిదములను ఎప్పుడైతే మనం విడిచిపెట్టుకుంటామో అది ఎటువంటి పాపమైనా, అది ఎటువంటి శాపమైనా, తరతరాలుగా వచ్చేటువంటి శాపమైనా యేసు ప్రభు క్షమించి ఆయన బిడ్డలుగా మనల్ని అంగీకరిస్తాడు. సమరయ స్త్రీ ధైర్యంగా వెళ్ళింది గ్రామంలోకి. అంతవరకు ఆమె జీవితంలో ఒక విలువ లేదు, అంతవరకు ఆమెకు ఒక ఒక స్థానము లేదు. కానీ రహస్యంగా పన్నెండు గంటలకి ఆమె ఇంచుమించు పన్నెండు గంటల సమయంలో, మిట్ట మధ్యాహ్నము ఎవరు చూడనటువంటి సమయంలో ఆమె యాకోబు బావి యొద్దకు వచ్చింది, నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. కానీ యేసు ప్రభు జీవ జలములను ఆమెకు అనుగ్రహించాడు. ఆమె జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టింది. ఆ కుండను అక్కడ వదిలేసింది. గ్రామంలోకి వెళ్ళి ఆమె అనేకులకు మరి రక్షణ సువార్తను అందించింది. ఈ విధంగా మనం దేవుని రక్షణ సువార్తను అనేకులకు అందించి అనేకులకు ప్రయోజనకరంగా మనం ఉన్నట్లయితే అనేకులను దేవుని రాజ్యంలోకి మనము వారసులుగా చేయగలం. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.